దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానాన్ని వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము సమూయేలు రెండవ గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ముప్పైవ వచనము. నా దేవుని సహాయము వలన నేను ప్రాకారములను దాటుదును. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని మనము గమనిస్తే పూర్వకాలములో రాజులు పరిపాలన చేసిన రోజులలో తమ తమ రాజ్యాలను శత్రు రాజ్యాల నుంచి కాపాడుకునుట కొరకు వారి చుట్టూ బలమైనటువంటి ఎత్తైన గోడలు కట్టుకునేవారు. ఆ కోట గోడలు చాలా దృఢంగాను ఎవ్వరూ దాటుటకు వీలు లేనంత ఎత్తుగా ఉండేవి. రాజు యొక్క అనుమతి లేకుండా వాటిని దాటటం అసాధ్యం. అయితే భక్తుడైన దావీదు తన జీవితములో ఎన్నో దాటలేని అనుభవాలను అతనికి అడుగడుగున ఆటంకములుగా ఎదురయ్యాయి. అయినప్పటికీ నా దేవుని సహాయము వలన నేను దాటలేని వాటిని, నేను జయించలేని వాటిని సులువుగా దాటి జయించగలనని సాక్ష్యమిస్తూ ఉన్నాడు. నిజముగా దావీదు జీవితాన్ని మనము పరిశీలిస్తే తన చిన్నతనము నుంచే ఎవ్వరి ప్రేమకు గాని ఎవ్వరి ఆదరణకు గాని నోచుకోలేదు. తన కుటుంబము ద్వారా, తన సమాజము ద్వారా తృణీకరించబడి ఎన్నో ఒంటరి అనుభవాలను ఎదుర్కొన్నాడు. తనకంటే బలిష్ఠులైన వారు తన ప్రాణము తీయుట కొరకు గుంపులుగా అతని పైకి వచ్చినా యెహోవా దేవుడు దావీదు పక్షమునందు అతనికి సహాయకుడిగా నిలిచి వాటన్నిటినీ దాటుటకు కృపనిచ్చి దావీదునకు క్షేమస్థితినిచ్చారు. ఈ వాగ్దానాన్ని వింటున్న ప్రియ దైవ జనాంగమా, నేడు మన జీవితాల్లో కూడా మనకు ముందుగా మనము దాటలేని సమస్యలు ఎన్నో రీతులుగా మనలను కలవరపరచి కృంగదీస్తూ ఉన్నాయి. వాటిని జయించుకుని అద్దరికి వెళ్ళాలని ఎంతో ఆశ ఉన్నప్పటికీ దాటుటకు వీలు లేక వెనకడుగు వేస్తున్నాము.
అయితే సైన్యములకు అధిపతియగు యెహోవా దేవుడు మనకు ముందుగా పోవుచు మెట్టగా ఉన్న స్థలములను సరాళము చేసి ఇత్తడి తలుపులను పగులగొట్టి ఇనప గడియలను విడగొట్టి మనము దాటలేని వాటన్నిటినీ దాటుటకు ఆయన మనకు కృపనిస్తారు. ఇశ్రాయేలీయులకు యెరికో కోటగోడలు అడ్డుపడినప్పుడు దేవుడే వారికి సహాయకుడుగా ఉండి ఆ కోటగోడలు కూలిపోవునట్లుగా చేసి వారిని వాగ్దాన భూమికి నడిపించారు. నేడు మనము కూడా దేవుని చిత్తమును మన పూర్ణ హృదయముతో అనుసరించి నడుచుకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేస్తూ అన్ని విషయాల్లో ఆయనకు అనుకూలముగా ప్రవర్తిస్తూ ఆయనను స్తుతించి ఆయనను ఘనపరచగలిగితే మహాదేవుడు మన పక్షమునందుండి దాటలేని ఎత్తైన ప్రాకారములను దాటగలిగిన కృపను మనకు అనుగ్రహిస్తారు. మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవా, మీ కృప కలిగిన ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞతా స్తుతులు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. మీరు మా పక్షమందు మాకు సహాయకుడుగా నిలిచి మేము దాటలేని ఎత్తైన ప్రాకారములను దాటగలిగిన కృపను అనుగ్రహిస్తానని ఈరోజు వాగ్దానము ద్వారా సెలవిచ్చారు. మీ చిత్తానుసారముగా నడుచుకుని ఈ వాగ్దాన ఫలములను పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.